నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణకాండకు నిరసనగా hindu ikyavedhika ఆధ్వర్యంలో శుక్రవారం భూపాలపల్లి పట్టణంలో నిర్వహించిన బంద్ ప్రశాంతం. వివరాల్లోకి వెళితే ఈరోజు భూపాలపల్లి పట్టణ కేంద్రంలో hindu ikyavedhika ఆధ్వర్యంలో అన్ని హిందూ సంఘాల మద్దతుతో భూపాలపల్లి పట్టణ బంద్ విజయవంతమైంది. ఈ బంద్లో వ్యాపార వాణిజ్య సంస్థలు, బ్యాంకులు, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ చేశారు.
ఈరోజు భూపాలపల్లి పట్టణ కేంద్రంలో hindu ikyavedhika ఆధ్వర్యంలో అన్ని హిందూ సంఘాల సహకారాలతోని ఈరోజు భూపాలపల్లి పట్టణ బంద్ని విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క బంద్లో వ్యాపార వాణిజ్యవేత్తలు, బ్యాంకులు, విద్యా సంస్థలు అందరూ కూడా పూర్తి స్థాయిలో స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. ఇక మీదట ఎక్కడైనా హిందువుల జోలికి ఎవరైనా వస్తే ఖచ్చితంగా హిందువులు అందరూ కూడా ఏకతాటిపై వచ్చి ప్రతిదాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇక మీదట ఎక్కడైనా హిందువుల జోలికి రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా భయపడే విధంగా ఇకపై చర్యలు ఉంటాయని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్. ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులపై జరిగినటువంటి మరణకాండకు నిరసనగా భూపాలపల్లి బంద్ని విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క బంద్కు సహకరించినటువంటి వ్యాపారవేత్తలకు, వాణిజ్యవేత్తలకు, విద్యా సంస్థలకు, బ్యాంకులకు, చిరు వ్యాపారులకు అందరికీ కూడా hindu ikyavedhika తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.